ఏది అది హెవీ.
5 లీటర్లు పడితే ఇప్పుడు లీటర్కి 5 ఎకరాలు పడుతుంది.
ఇప్పుడు లీటర్కి 5 ఎకరాలు. అప్పుడు 2 ఎకరాలకు 1 లీటర్.
సో అది అంటే అదే మెకనైజేషన్ అదే కదా.
స్ప్రేయింగ్ కూడా టెక్నాలజీని బాగా తీసుకోవాలి. 2006-7 లేకపోతే రైతును
10 లీటర్స్.
Sir sir 1 minute, అందరూ ఒక్క నిమిషం అన్నా. సార్ ఒక్క నిమిషం. Okay sir, okay.
రాళ్ళ భూముల.
కొంచెం బ్యాక్, కొంచెం ఇట్లా జరగండి సార్. 1 మినిట్ సార్. అన్న ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అంటే వాళ్ళకు మంచి ఒక్కరికి ఇక అంత కిరాయిలకు
ఓకే.
రోడ్డు అయితే ఎవరిది వాళ్ళకేనా?
Maximum 2 lakhs subsidy ఉంది. మాక్సిమం 2 lakhs వరకు
వస్తున్నారు అందరం వస్తున్నాం వీడియో
వచ్చు. అన్న ఒక్క నిమిషం, మీరు కొంచెం ఇట్లా జరగండి. నువ్వు వీడియో తీసుకొని పక్క జరిగితే మేము వస్తాం, మీరు రండి సార్. ఒక్క
ఏం పేరమ్మా? స్వాతి మొగిల్పాకనా? వలిగొండ మండలం కొండమీది స్వాతి. స్ప్రేయరా? పవర్ స్ప్రేయర్ కదా, తైవాన్ స్ప్రేయర్. ఓకే ఓకే, సంతోషం.
ఇది ఒక్కసారి పట్టుకోండి. ఇది
మంచిగా. ఓకే, మల్లికార్జున రెడ్డి మన పెంచికలపాడు సర్పంచ్. సార్ ఇప్పుడు సర్పంచ్ అయినాక తీసుకుంటున్నాడు. ఏంది ఇది? రోటోవేటర్.
కంకల సాయిలు.
ఇది
మద్ది వెంకటరెడ్డిని పిలవండి అన్న, ఆయన ఉన్నారు వెనకాల.
1,15,000.
కంకల సాయిలు.
ఏంది?
తీస్తాను తీస్తాను.
రోటోవేటర్ అండి.
అరే కొంచెం కొంచెం వెనక్కి తిరగండి సార్, ఒక్క నిమిషం sir.
పోచంపల్లి వెంకరెడ్డి, Pochampally Rotavator.
Sir 1 minute sir.
ఆగండి
రైట్.
పిలుస్తా.
అవిలు
సర్పంచ్ రాసుకుంటే అప్లికేషన్ పెట్టి
ఏంది రోటోవేటరేనా?
దా అధ్యక్ష
ఎక్కువ మంది రోటోవేటర్ తీసుకుంటున్నారు.
ఇది చూడండి, దగ్గర పట్టుకో, అది కూడా సర్పంచ్ సార్ పట్టుకో పట్టు.
చిట్టా వెంకటరెడ్డి.
రావత్పల్లి వెంకరెడ్డి బేలరా? ఏంది? Rotavator. Okay, good.
అన్న కంగారు కంట్రోల్, ఇటు అటు ఇటు ఇక్కడ ఇది పట్టుకో, ఇటు పట్టు,
Congrats sir.
పోచంపల్లి మండలం మద్ది దేవేందర్ గారు.
ఇటు సార్కి సార్కి అన్న పట్టుకో అన్న.
మద్ది దేవేందర్ గారు.
దా ఒక్క నిమిషం అన్న, ఇది చూడు, అందరు వస్తారు ఇక
మన యాదిరెడ్డి మండల అధ్యక్షుడు, రైతు సంఘం అధ్యక్షుడు దేవేందర్ రెడ్డికి రోటోవేటరేనా? రైట్. మణికంఠ.
కొంచెం వెనక.
సామల సత్తమ్మ,
హాయ్.
రైట్, ఓకే.
పోచంపల్లి మండలం.
ప్రభుత్వము ఈరోజు ఈ యొక్క వ్యవసాయ యాంత్రీకరణ పేరు మీద వ్యవసాయ పనిముట్లు మెకనైజేషన్, ఫామ్ మెకనైజేషన్ మీద ఏదైతే కూలీల కొరత ఉన్నది, రైతుకు త్వరగతిన పనులు కావాలి, త్వరగతిన మేలు కావాలి. ఈరోజు అంటే అనేక కొత్త ఇంప్లిమెంట్స్ రావడం ద్వారా చాలా సులువు అవుతుంది పనులు చేయడం. అంతకుముందు వరి కోయాలంటే కూలోళ్ళు రావాలి, ఆ వరి కోయాలి, ఈ లోపల వానలు చెడ్డపడ్డ వానలు పడుతుంటే నష్టం జరుగుతుంది. ఈరోజు హార్వెస్టర్స్ వచ్చినాయి, త్వరగతిన ఆ క్రాప్ హార్వెస్టింగ్ జరుగుతుంది, వరి కోతలు అయిపోతుంటాయి. అట్లనే వ్యవసాయ మరి నాగలి మరి అది వ్యవసాయం మొదలు పెట్టగానే ఏదైతే పొలాలు దున్నే క్రమంలో కానీ, ఈ కల్టివేటర్లు కానీ, మరి అట్లనే కేజ్ వీల్స్ కానీ ఇట్లాంటి కార్యక్రమాలు. వరి కోత అయిపోయినాక ఇది ఆ గడ్డిని ఏమంటారు, దాన్ని స్ట్రా బెయిలర్స్ అంటారు కదా, స్ట్రా బెయిలర్స్ గడ్డిని ఒక దగ్గర చుట్టి మరి పక్కకు పోసేది. ఇదివరకు దాన్ని కట్టాలి, బొయ్యాలి, ఓర అప్పుడు ఏంది గడ్డి వాములు వేసేది. ఇప్పుడు అవన్నీ పోయినాయి. అంటే ఈ యాంత్రీకరణ ద్వారా చాలా సులువు అవుతున్నది. అంతకుముందు ఎంత ఇబ్బంది అయ్యేదంటే టైంకు కూలోళ్ళు దొరకకపోయేది, ఓ పక్క వానలు పడుతుంటే గడ్డి కూడా ఆఖరి ఒడ్లు తడిస్తే ఇబ్బంది కాదు, గడ్డి తడిస్తే కూడా మళ్ళీ గడ్డి ఆరబోయాలి పశువులకు, మళ్ళీ గడ్డి ఎండబెడితేనే పశువులకు మళ్ళీ గడ్డి దొరికేది. సో అట్లా లేకపోతే గడ్డి ఖరాబ్ అవుతుంది, ఒడ్లు ఖరాబ్ అవుతాయి. సో అట్లాంటి పరిస్థితుల ఈరోజు ఈ యాంత్రీకరణ ద్వారా ఆల్రెడీ చాలా మేలు జరుగుతుంది. మరి అట్లాంటి మేలు జరిగే కార్యక్రమానికి పూర్తి మెకనైజేషన్, ఇంకా యాంత్రీకరణ జరగాలి, రైతులకు మేలు జరగాలి అనే ఆలోచన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, తుమ్మల నాగేశ్వరరావు గారు అగ్రికల్చర్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మీ అందరికీ గుర్తు, అంతకుముందు కాంగ్రెస్ హయాంలో వైఎస్ఆర్ గారు ఉన్నప్పుడు పంట ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేది, పంట ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేది. అట్లనే చెడ్డపడ్డ వానలు పడ్డప్పుడు, పంట నష్టం అయినప్పుడు, కరువు వచ్చి ఎండిపోయినప్పుడు వరి చేనులు, ఆ నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇంత మేలు చేసే కార్యక్రమం కూడా కాంగ్రెస్ హయాంలో, నాటి కాంగ్రెస్ హయాంలో జరిగింది. ఆ రోజు పనిముట్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరిగింది, పనిముట్లకు కూడా సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం జరిగింది. గత 15, 16, గత ముఖ్యంగా 2016 తర్వాత మొన్నటి వరకు ఏమన్నా ఈ యాంత్రీకరణకు సబ్సిడీ ఇచ్చిండ్రా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇచ్చిండ్రా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు? ఇవ్వలేదు కదా. వచ్చినా ఎక్కడన్నా గత 7-8 ఏళ్ళకి ఎక్కడన్నా వచ్చినాయా పనిముట్లకు? అంటే మొత్తమే మర్చిపోయారు రైతులు. ఈ పనిముట్లకు సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం మొత్తమే బంద్ పెట్టిర్రు, మర్చిపోయారు రైతులు. అంతకుముందు నాడు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేది, కరువులు కాటకాలు వచ్చినప్పుడు, వానలు వరదలు వచ్చినప్పుడు పంట నష్టం అయితే వాళ్ళ ఆ పంట నష్టం కింద పైసలు ఇచ్చేది, మరి ఈ ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేది, యాంత్రీకరణ కింద సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం జరిగేది. గత 7-8 ఏళ్ళు మర్చిపోతే ఈరోజు కాంగ్రెస్ హయాంలో ఈరోజు గొప్ప కార్యక్రమం మళ్ళా మొదలుపెట్టే కార్యక్రమం జరుగుతుంటే ఈరోజు ఒక్క భువనగిరి నియోజకవర్గంలోనే 316 ఈ యొక్క ఇది యంత్రాలకు సంబంధించి అంటే మెకనైజేషన్లో 316 ఐటెంలు ఇస్తున్నారు. 316 ఐటెంలల్లో ముఖ్యంగా రోటవేటర్లు. రోటవేటర్ ఎంత అండి? అది 60,000 ఎంత? అది 60,000 రోటవేటర్ ఇస్తున్నారు. సో ముఖ్యమైనది అది. అదైతే అందరు తీసుకుంటున్నట్టు రైతులు ఎక్కువ రోటవేటర్లు తీసుకుంటున్నారు. కేజ్ వీల్స్ తీసుకుంటున్నారు. కేజ్ వీల్ ఎంత ఉంటుంది? 13,500. అట్లనే పవర్ స్ప్రేయర్స్ 14,000. పవర్ స్ప్రేయర్స్ ఇస్తున్నారు. సో పవర్ స్ప్రేయర్స్ మరి అట్లనే ఈ రోటివేటర్స్ కానీ, కల్టివేటర్స్ కానీ, స్ట్రా బేలర్స్ కానీ. స్ట్రా బేలర్ ఎంత? 25 ఎంత ఉంది స్ట్రా బేలర్? 2 లక్షలు. అదే స్ట్రా బేలర్ కాస్ట్లీనే ఉంది. సో ఇట్లాంటి అన్ని ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. వీటన్నిటికీ ఎవరి అవసరాల మేరకు వాళ్ళు మరి దీనికి అప్లికేషన్ ఆన్లైన్లోనే తీసుకున్నాం కదా, ఆన్లైన్లో తీసుకున్నారు. అగ్రికల్చర్ ఆఫీసర్ నేరుగా కూడా అప్లికేషన్ తీసుకున్నారు. మరి గత 2-3 నెలలకెళ్ళి దీని మీద అప్లికేషన్ తీసుకొని రైతులకు వాళ్ళ ఇష్టం తీరుగా ఎక్కడ ఏ డీలర్ దగ్గర పోయి కొనుక్కోవచ్చు, వాళ్ళే ఫైనల్ రేట్ మాట్లాడుకోవచ్చు. ముందే రేట్ మాట్లాడి మీరు గాడిని తీసుకోవాలని ఆంక్ష లేకుండా వాళ్ళకి పూర్తి ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళు ధర బార్గెన్ చేసుకొని మరి వాళ్ళు ఈ ఐటమ్స్ వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ తీసుకొని దాని మీద సబ్సిడీ, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు 50% సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం చేసి వాళ్ళకి పెద్దపీట వేసే కార్యక్రమం చేసి మహిళలకు కూడా 50% సబ్సిడీ, ఆ తర్వాత మిగతా వాళ్ళకు కూడా రైతులందరికీ 40% సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం కూడా చేసి ఈరోజు దీన్ని ఎంకరేజ్ చేసే కార్యక్రమం ఈరోజు మన భువనగిరి నియోజకవర్గంలో మనం చూస్తున్నాం. ఈరోజు 316 మరి ఇట్లాంటి ఐటమ్స్ అన్ని, ఇట్లాంటి ఎక్విప్మెంట్స్ మన భువనగిరి నియోజకవర్గంలో ఇచ్చిండ్రు. దీన్ని మరి రైతులందరూ వాడుకుంటున్న సందర్భంగా వచ్చిన ఈ లబ్ధిదారులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి ఇదే కాకుండా మరి జిల్లా హార్టికల్చర్ ఆఫీసర్ గారు కూడా వారు కూడా చెప్పిండ్రు ఇప్పుడు ఉన్నారు హార్టికల్చర్ ఆఫీసర్ కూడా, ఎందుకంటే చాలా విషయాలు మనకు తెలుస్తలేవు. చాలా విషయాలు హార్టికల్చర్ మీద కూడా ఆయిల్ పామ్ అనేది కూడా గొప్పగా నడుస్తుంది. ఈరోజు దేశంలో పెట్రోల్ కొరత ఉంది. పెట్రోల్లో దాదాపు 30% కలుపుతున్నారా? 30% 20% కలిపి పెట్రోల్ అంటే పెట్రోల్కు వాడుతున్నారు, ఆయిల్ పామ్ వాడుతున్నారు కదా, వాడుతున్నారు 20%, 30%. అది సరి అయిన ఇంధనం, ఇంకో క్వాలిటీ ఇంధనం వస్తుంది. మరి అట్లనే మనకు వేల కోట్ల ఏదైతే ఇంపోర్ట్ చేసుకుంటామో బయటి దేశాలకు ఏదైతే ఆ ఫారెన్ ఎక్స్చేంజ్ కూడా మనకు మిగిలే అవకాశం ఉంటుంది. సో ఆయిల్ పామ్ కూడా చాలా ఇంపార్టెంట్. మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఎక్కడ పోయినా ఆయిల్ పామ్ పెట్టాలనే చెప్తారు. ఆయన స్వయాన 100 ఎకరాలలో ఆయిల్ పామ్ పెడుతుండు. మన దగ్గర కూడా మీరు అంతా పెట్టాలని ఎంకరేజ్ చేస్తుండ్రు. అంటే ఈరోజు ఆయిల్ పామ్ ఏంటంటే సంవత్సరానికి 2 లక్షల రూపాయలు వస్తుందా? ఎంతండి ఆదాయం? 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. ఒక్కసారి పెట్టామంటే 20 ఏళ్ళ, 25 ఏళ్ళు ఉంటుంది. పెట్టిన మూడో సంవత్సరం 4 ఏళ్ళకి వెళ్ళి వస్తుందా? ఫోర్త్ ఇయర్కి వెళ్ళి మొదలైందంటే మరి 25 ఏళ్ళు 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల ఆదాయం ఉంటుంది. సో ఎట్లాంటి భూములలో అయినా నీళ్లు తక్కువ ఉన్నా కూడా లాభం అవుతుంది. ఇక ప్రతి పంట ఊరేసుడు, పండించుడు, ఇక ఓసారి ఏంటంటే ఎక్కువ ఈల్డ్ అవుతుంది, సమయానికి కొనుడు చేసుడు. రైతులకు కూడా వివిధ రకాల పంటలు, హార్టికల్చర్ పంటలు పండియాల్సిన అవసరం ఉంది. మరి అట్లనే కూరగాయలు కానీ ఇట్లాంటివన్నీ కూడా చేయాలి, వాటికి కూడా మంచి ధర ఉంటుంది. ఈ ఆయిల్ పామ్ పెద్ద రెవెన్యూ జనరేషన్, పెద్ద ఆదాయ మార్గం కాబట్టి ఆయిల్ పామ్ కూడా మనం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. అట్లనే హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా మా దాంట్లో కూడా సబ్సిడీ ఉంది, మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇప్పుడు వ్యవసాయ డిపార్ట్మెంట్ ద్వారా మూడు కూర్చోండి, మీ 316 ఐటమ్స్ ఇస్తే వీళ్ళ దగ్గర కూడా దాదాపు 95, 85 యూనిట్స్ ఉన్నాయంటే 85 యూనిట్స్ వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. మరి అవి కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అవే కాక సబ్సిడీ కూడా, మరి సబ్సిడీ ఇస్తారు. అట్లనే ఫామ్ పాండ్స్, వ్యవసాయ బావుల కాడ, ఏది ఆడ పొలాల కాడ ఏమన్నా పాండ్స్, వానలు పడ్డప్పుడు నీళ్ళు నింపుకొని మళ్ళీ తర్వాత వ్యవసాయానికి మేలు చేసే కార్యక్రమం, పాండ్స్ కూడా డబ్బులు ఇస్తారు. డ్రిప్ ఇరిగేషన్కి ఇస్తారు. డ్రిప్ ఇరిగేషన్ అయితే 80% సబ్సిడీయా? ఎస్సీ ఎస్టీలకు అయితే ఫుల్ ఫ్రీ 100%. మిగతా రైతులకు బీసీలకు 90, సరే అదర్వైజ్ 80%, అంటే అంత దాదాపు ఫ్రీ అన్నట్టే మనకు. సో అట్లా డ్రిప్ ఇరిగేషన్ కానీ, బావుల కాడ, పొలాల కాడ పాండ్స్ నీళ్లు వానలు వచ్చినప్పుడు నింపుకొని మళ్ళీ వ్యవసాయానికి తర్వాత అనువుగా నీళ్లు లేనప్పుడు వాడుకునే పరిస్థితి, ఇట్లాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే మనం అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన యాదాద్రి హైయెస్ట్ ఈల్డ్ ఉంది. యాదాద్రిలో మన భువనగిరి నియోజకవర్గం హైయెస్ట్ ఈల్డ్ ఉంది. అందులో పోచంపల్లి, వలిగొండ హైయెస్ట్ ఈల్డ్ ఉంటుంది. జిల్లా 17 మండలాలలో పండే పంట మన భువనగిరి నియోజకవర్గంలో 40% పడుతుంది. 40%. ఆ 40%లో పోచంపల్లి, వలిగొండ, బీబీనగర్ మ్యాక్సిమం పడుతుంది. ఈ బసవపురం నీళ్లు, గోదావరి నీళ్లు, బునియాది కాలువ వస్తే భువనగిరి మండలం కూడా అంతే స్థాయిలో పంట పడుతుంది. అవి కూడా కాలువలు తొందరగా అవుతున్నాయి కాబట్టి అన్ని మండలాలకు సమపాలలో అందరికీ మేలు జరిగే కార్యక్రమం ఈ కాలువల ద్వారా కూడా అవుతుంది. కాలువలు పక్క శరవేగంగా అవుతున్నాయి. మనం అవన్నీ కాలువలు కూడా దాదాపు 485 కోట్లు శాంక్షన్ తెచ్చుకున్నాం. సో ఇవన్నీ కార్యక్రమాలు గొప్పగా జరుగుతున్నాయి. బసవపురం రిజర్వాయర్ కూడా మనం పదే పదే నీళ్లు ఆ రైతులకు తిమ్మాపూర్ గ్రామానికి మా సత్తిరెడ్డి గారు ఇక్కడే ఉండరు, వారు ఎప్పుడు అడుగుతూనే ఉంటారు. ఆ గ్రామానికి, ఆ గ్రామం పోయింది, ఊరి పోయింది, ఊరికి పోయింది. ఆ 14 టీఎంసీలు ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో ట్యాంకులు పెద్ద కట్టే అవసరం లేదు. కానీ ఇక సరే ఆనాటి ముఖ్యమంత్రి వాళ్ళ రాజులాగా లేదంటే గది ఇష్టం వచ్చింది చేసారు. 1.5 టీఎంసీలు ఉన్నంతే, 2 ఉన్నంతే, 3 ఉన్నంతే అవి చేస్తే ఆ ఊర్లు మునగకపోవు, అడ్డగోలు వేల కోట్లు ఖర్చు కాకపోతుండే. ఈరోజు ఊర్లు మునిగే ఊర్లకు పైసలు ఇవ్వాలి, విలువైన ప్రజల సొమ్ము మరి అవంతా మట్ల పోసినట్టు అయినది. ఎందుకంటే ఈరోజు మీ అందరికీ ఒకటి చెప్పాలి, పాలమూరు రంగారెడ్డికి 190 టీఎంసీలతోటి ఏదైతే 90 టీఎంసీలతోటి ప్రాజెక్ట్ చేస్తున్నారో, జూరాల ప్రాజెక్టు 16 టీఎంసీల నుంచే తీసుకొస్తున్నారు నీళ్ళు. 16 టీఎం నుంచి 90 టీఎంసీలు వాటర్ వాడుకోగలుగుతారు. ఈ బసవపురం రిజర్వాయర్కు మరి మనకు పారే 1,00,000 ఎకరాలకు అంత అవసరం లేదు. ఒక్క టీఎంసీ 10,000 ఎకరాలు వాడుతుంది. అంటే 10 టీఎంసీలు, మరి ఒక 10 టీఎంసీలు చాలు. 10 టీఎంసీలు వారే ప్రాజెక్ట్ కింద ఇది 1 టీఎంసీ ఉంటే సరిపోతుండే. ఒక్క టీఎంసీని 14 టీఎంసీలు కట్టి డబ్బు వృధా చేసిండు. ఈరోజు ఊర్లు మునిగినాయి, అంతే తప్పితే ఇంకోటి మేలు అయితే జరగలే. ఎందుకంటే ఇది ఒక హౌస్ లాగా నీళ్ళు వస్తుంటాయి, పోతుంటాయి, కిందికి చెరువులు నింపుకుంటా మరి వ్యవసాయానికి పారుదలకు మేలు చేసే కార్యక్రమం నాడు కాంగ్రెసే మొదలుపెట్టిన ఈ ప్రాజెక్టులు. ఆనాడు ఉన్న 1.1 టీఎంసీ ఉండే, 0.8 ఉండే, సరిపోతుండేది. ఆ రోజు తెలియదు ఇంజనీర్లకు. దాన్ని తీసుకొచ్చి 2 అన్నారు, 3 అన్నారు, ఆఖరికి 12, 11 టీఎంసీలు చేసి ఈరోజు కొంత వ్యర్థ ప్రయత్నం చేసిర్రు. సరే, వాళ్ళకి తోచిన కార్యక్రమం వాళ్ళు చేసిర్రు. ఈరోజు మన ముందున్న కార్యక్రమం ఏంటంటే ఆ ఊరు మునిగినందుకు వాళ్ళకు ఇంకా దాదాపు 100 కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది భువనగిరి మన తిమ్మాపూర్ అయితేంది, రాళ్ళ జనగాం అయితేంది, ఇవన్నీ లప్నాయక్ తండా కానీ వీళ్ళందరికీ ఆ డబ్బులు ఇస్తే ఆ ఊరు ఖాళీ అయితే ఆ ప్రాజెక్ట్ నిండుతుంది. మరి కింద ఉన్న నియోజకవర్గాలకు మన భువనగిరి మండల్, వలిగొండ మండల్, ఇటు పక్క ఆత్మకూరు కానీ అటు తుంగతుర్తి కానీ చిట్యాల వరకు కూడా మేలు చేసే కార్యక్రమం బస్వాపూర్ ద్వారా కూడా జరుగుతుంది. కాబట్టి అది మనం అతి ముఖ్యమైన విషయం అంటే బసవాపురం ఓ పక్క సాగునీరు కాలువలు బునియాది కానీ పిలాయపల్లి ధర్మాడి కాలువలు అవుతున్నాయి. సో అన్నీ గొప్పగా చేస్తున్నాం ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సంబంధిత మంత్రి వర్గ సభ్యులందరూ కూడా మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఈ సందర్భంగా మరి మరొక్కసారి ఇక్కడికి విచ్చేసిన రైతులందరికీ, ఆశా ఈ యొక్క లబ్ధిదారులందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలుపుతూ మీ అందరికీ నమస్కారం. Thank you.